రేపు శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో ఇది పెడితే చాలు, రెండు గంటల్లో మీ దశ తిరిగిపోతుంది, కుబేరులుగా మారిపోతారు. కూటికి లేనివాడు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది, మీ జాతకం మారిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు తులసి అత్యంత ప్రీతికరమైనది. తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగక రుక్మిణీదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైనాడు శ్రీకృష్ణుడు. మన సనాతన ధర్మంలో తులసిని ఎన్నో విధాలుగా స్తుతించారు. తులసి లేని ఇల్లు కళా విహీనమని చెప్పారు. ఉదయము నిద్ర నుంచి లేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూచినచో లోకములలోని సమస్త తీర్థములను దర్శించిన పుణ్యఫలం లభించును అని బ్రహ్మపురాణం చెప్పింది. తులసి చెట్టు మనుషులను, ఇంటిని, వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది, పుణ్యాన్ని ప్రసాదిస్తుంది, శారీరక మానసిక ఆరోగ్యమును ఇస్తుంది. తులసి కోటను, చెట్టును నిత్యము భక్తి శ్రద్ధలతో పూజించాలి. నీళ్లు పోయాలి, ప్రదక్షిణం చేయాలి, నమస్కరించుకోవాలి. దీని వలన అశుభాలన్నీ తొలగి శుభాలు కలుగుతాయి. సర్వపాప ప్రక్షాళన జరుగుతుంది, మనో అభిష్టాలు నెరవేరుతాయి. తులసి వనమున్న గృహము పుణ్యతీర్థంతో సమానమని అనేక పురాణాలు, శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. తులసి పూజ స్త్రీలకు అత్యంత శుభప్రదం. ఉదయము సాయంత్రము తులసి కోట వద్ద దీపారాధన చేయటం అత్యంత శుభకరం. తులసి చెట్టు ఆవరణలో ఉంటే ఎటువంటి దుష్ట శక్తులు పనిచేయవు. తులసి ఆకులను స్త్రీలు కొయ్యరాదు, పురుషుడే కొయ్యాలి. తులసి పూజ మాత్రం ఇరువురు చేయవచ్చు. పూజించే తులసి మొక్క దళాలను పూజ కోసం తుంచరాదు. పూజకు తులసి దళాలు కావాలంటే విడిగా పెంచే మొక్కల నుంచి తుంచుకోవాలి. కోట కట్టి పూజించే తులసి నుంచి తుంచరాదు. ఆధ్యాత్మిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో పేరు గడించటం వలనే తులసి భూలోక కల్ప వృక్షంగా, దేవతా వృక్షంగా పేరు పొందింది. ఇలా తులసి మొక్కకు మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే ఎంతో పవిత్రమైన తులసి మొక్క మొదట్లో శుక్రవారం రోజు ఈ ఉండను పెడితే చాలు, రెండు గంటల్లో దశ మారిపోతుందని, కుబేరులుగా మారిపోతారని పండితులు చెప్తూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు తులసి మొక్క మొదట్లో ఏ ఉండను పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు భగవంతుణ్ణి అర్జునుడు ఏ విధంగా నమ్మాడో తెలిపే కథను విందాం. ఒకరోజు శ్రీకృష్ణుడు అర్జునుడు ఇద్దరు ఉద్యానవనంలో కూర్చొని ప్రకృతిని ఆస్వాదిస్తూ ఉన్నారు. అప్పుడు కృష్ణుడు అర్జునుడితో ఆకాశం వైపు చూపి, ఆ ఎగురుతున్న పక్షి పావురమే కదా అని అడిగాడు. దానికి అర్జునుడు, అవును కృష్ణ, అది పావురమే అన్నాడు.
మరి కాసేపటికి కృష్ణుడు మళ్ళీ ఇలా అన్నాడు, అబ్బే అది పావురం కాదు, గ్రద్దలా ఉంది, చూడు చూడు అన్నాడు. దానికి అర్జునుడు, అవును నిజమే, అది పావురం కాదు, అది గ్రద్దనే కృష్ణ అన్నాడు. కృష్ణుడు కొంటెగా నవ్వుతూ మళ్ళీ కాసేపటికి ఇలా అన్నాడు, అర్జున అది గ్రద్ద కూడా కాదు, అది చిలుక, సరిగ్గా చూడు ఒక్కసారి అని అన్నాడు. దానికి అర్జునుడు, నిజమే కృష్ణ, అది చిలుకనే అన్నాడు అర్జునుడు. చివరిసారిగా మరోసారి పరీక్షిద్దామని ఇలా అన్నాడు కృష్ణుడు, అయ్యో అది చిలుక కూడా కానే కాదు, అది కాకి అర్జున, ఒక్కసారి పరికించి చూడు అన్నాడు. దానికి అర్జునుడు, అరే నిజమే, అది చిలుక కాదు, కాకే కృష్ణ అన్నాడు. అప్పుడు కాస్త కోపంగా కృష్ణుడు అర్జునుడితో ఇలా అన్నాడు, అర్జున అసలు నీకు బుద్ధుందా? నీకంటూ ఒక అభిప్రాయం లేదా? సొంతగా ఆలోచించలేవా? నేను ఏదంటే అదే వంతపాడుతావా అన్నాడు. దానికి అర్జునుడు ఇలా సమాధానం ఇచ్చాడు, ఓ సర్వాంతర్యామి, నేను నిన్నే నమ్ముకుని బ్రతుకుతున్నాను. నువ్వు ఏదంటే నేను అదే. మీరు పావురమే కదా అన్నారు. నేను కాదంటే దాన్ని పావురంగా మార్చే శక్తి మీకు ఉంది. నాకు అన్నీ మీరే, మీ మాటే నాకు వేదం కృష్ణ అన్నాడు. ఈ నమ్మకమే భగవంతుడు అర్జునుడి పక్కన ఉండేలా చేసింది. దేవుడిపైన అనుమానం అక్కర్లేదు. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ పరిస్థితిని మార్చగలిగే శక్తి ఆ పరమాత్ముడికి ఉంది. మనకు కావాల్సింది ఏదో ఆ భగవంతునికి తెలుసు. ఎప్పుడు మనకు ఇవ్వాలో, మన నుండి ఎప్పుడు తీసుకోవాలో అన్నీ ఆ భగవంతునికి తెలుసు అనే విషయాన్ని ఈ కథ ద్వారా గ్రహించుకోవాలి. ఇక వీడియోలోకి వస్తే శుక్రవారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారం రోజు ఆడవారు త్వరగా నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని ఇంటి ముందు ముగ్గు వేసుకుని గుమ్మానికి పసుపు కుంకుమలు రాయాలి. తర్వాత లక్ష్మీదేవిని పూజించుకోవాలి. కనీసం అమ్మవారి ముందు దీపాన్ని అయినా సరే వెలిగించుకోవాలి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాల నుండి బయటపడాలి, ధనపరంగా వృద్ధి చెందాలని కోరుకునేవారు శుక్రవారం రోజు తులసి చెట్టు దగ్గర ఒక చిన్న పరిహారం చేయాలి. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అంటే ఏమీ లేదు. శుక్రవారం రోజు చక్కగా ఒక మూడు స్పూన్ల పసుపును తీసుకోండి. తీసుకొని ఆ పసుపులో నీటిని కలిపి ఒక ఉండలాగా తయారు చేసుకోండి. తర్వాత ఆ ఉండకు నాలుగు లవంగాలను కూడా గుచ్చండి. ఆ తర్వాత ఈ పసుపు ఉండను మీ చేతిలో అంటే కుడి చేతిలో పట్టుకుని మీ ఇంటి మెయిన్ డోర్ బయటకు రండి. వచ్చాక ఆ పసుపు ఉండను మీ కుడి చేతితో పట్టుకుని మెయిన్ డోరుకి దిష్టి తీసినట్లుగా సవ్య దిశలో మూడుసార్లు, అపసవ్య దిశలో మూడుసార్లు తిప్పండి. తర్వాత ఈ ఉండను తీసుకుని వెళ్ళి మీ తులసి కోట మొదట్లో కొంచెం గొయ్యిలాగా మట్టి తీసి పాతివేయండి. అలా పాతిన తర్వాత తులసి చెట్టు దగ్గర నిలబడి మీ కోరికను చెప్పుకోండి. మాకు ఉన్న ఆర్థిక సమస్యలు పోవాలి, ధనలాభం కలగాలి అని మీకు ఉన్న కోరికను చెప్పుకోండి. ఇంకా మీ కోరికను చెప్పుకొని ఇక మీ రోజువారీ పనులు మీరు చూసుకోండి. ఈ పరిహారాన్ని పగటిపూట మాత్రమే చేయాలి, రాత్రి సమయంలో చేయకూడదు. మగవారు, ఆడవారు, పిల్లలు, పెద్దలు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేసిన రెండు గంటల్లో మీరు ఖచ్చితంగా ఏదో ఒక గుడ్ న్యూస్ అయితే మాత్రం వింటారు. అంటే ఎప్పటి నుండో పెండింగ్లో ఉన్న పనులు జరగటము, లేదా మీకు డబ్బులు ఇవ్వవలసిన వారు ఇవ్వకుండా తప్పించుకుని తిరుగుతూ ఉన్నవారు స్వయంగా వారే డబ్బులు తెచ్చి ఇవ్వటము, ఉద్యోగం రావటము, వివాహం ఫిక్స్ అవ్వటం, ఇలా ఏదో ఒక శుభవార్తను వింటారు. మీకు ఎటువంటి కోరికలు ఉన్నా ఈ పరిహారం చేశారంటే ఖచ్చితంగా ఆ కోరికలు నెరవేరుతాయి. ఇది చాలా అద్భుతమైన పరిహారం. ధనపరంగా సమస్యలు ఉన్నవారు ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా ధనలాభం కలుగుతుంది. రెండు గంటల్లో మీ దశ తిరిగిపోతుంది, కుబేరులుగా మారిపోతారు. కూటికి లేనివాడు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారం రోజు ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. రేపు శుక్రవారం రోజు ఎర్ర దారం, వెల్లుల్లి రెబ్బతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఒక చిన్న పరిష్కారం చేసినట్లయితే మీకు ఉండే అన్ని రకాల ఆర్థిక బాధలు తొలగిపోయి డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుందని పండితులు అంటూ ఉన్నారు. మరి శుక్రవారం రోజు ఏం చేస్తే ధనం మీ వైపు ఆకర్షింపబడుతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది చేతిలో డబ్బులు ఉండటం లేదని బాధపడుతూ ఉంటారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అందరి పర్సులు ఖాళీగానే ఉంటూ ఉన్నాయి. డబ్బుకు సంబంధించి అందరూ కూడా అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నారు. డబ్బు సంపాదించే మార్గాలు తెలియటం లేదు. మరికొంతమంది డబ్బు సంపాదించినా సరే ఆ డబ్బు చేతిలో నిలవటం లేదని ఎంతో బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రతి మనిషికి కూడా ధనం విషయంలో అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఇలా మీకు ధనం విషయంలో ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటి నుండి బయటపడాలంటే శుక్రవారం ఒక చిన్న పరిహారాన్ని చేసి చూడండి. దీనికి కావాల్సింది ఒక ఎర్రటి దారం, ఒకే ఒక్క వెల్లుల్లి రెబ్బ. ఈ పరిహారం చేశారంటే మీ పర్సులో, మీ హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడూ డబ్బు ఉంటుంది. డబ్బు మీ వైపు ఆకర్షింపబడుతుంది. ఎవరైనా సరే పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ పరిహారం చేశారంటే తప్పక ధనవంతులుగా మారిపోతారు. ఈ పరిహారం కోసం డబ్బు ఖర్చు పెట్టవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే అందరి ఇళ్లల్లో వెల్లుల్లి ఉంటుంది. చేసి చూడండి, ఖచ్చితంగా డబ్బు అనేది వస్తుంది. మరి ఏం చెయ్యాలి అంటే శుక్రవారం రోజు ఏ శుక్రవారం అయినా సరే పర్వాలేదు, ఉదయం లేదా సాయంత్రం మీరు స్నానం చేస్తున్న తర్వాత ఒక వెల్లుల్లి రెబ్బను తీసుకోండి. గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్య విషయం ఏమిటంటే స్నానం చేసిన తర్వాత మాత్రమే ఈ పరిహారం చేయాలి. అంటే మీరు స్నానం చేసిన ఒక గంటలోపు ఈ పరిహారం పూర్తి చేసేయాలి. స్నానం చేసి వెల్లుల్లి రెబ్బను తీసుకోండి. ఆ వెల్లుల్లి రెబ్బకు ఎర్రటి దారాన్ని చుట్టేయండి. వెల్లుల్లి బయటకు కనపడకుండా ఉండే విధంగా ఎర్రదారం చుట్టండి. అలా చుట్టిన తర్వాత ఈ వెల్లుల్లి రెబ్బని ఇంట్లో పూజామందిరంలో లేదా దేవుడి ఫోటోలు ఉంచే స్థలంలో అమ్మవారి ఫోటో ముందు పెట్టండి. అమ్మవారి విగ్రహం ఉంటే విగ్రహం ముందు పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీకు ధన రాబడి పెరగాలని, ధనానికి లోటు లేకుండా ఉండాలని, డబ్బుకు అస్సలు లోటులు అనేది రాకుండా ఉండాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. మీ కోరిక కోరుకోండి. తర్వాత అమ్మవారి ముందు పెట్టిన వెల్లుల్లి రబ్బను పర్సులో కానీ హ్యాండ్ బ్యాగ్లో కానీ పెట్టుకోండి. ఇంట్లో ఉండే ఆడవారు ఎవరైనా సరే మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో ఈ వెల్లుల్లి రెబ్బను పెట్టుకోవచ్చు. నెలకు ఒక్కసారి ఈ వెల్లుల్లి రెబ్బను మార్చుకుంటూ ఉండండి. ఇలా చేశారంటే మీ జీవితం అద్భుతంగా మారుతుంది. ఒక్క రోజులోనే మీ మానసిక స్థితి మెరుగుపడుతుంది. మీరు డబ్బు సంపాదించే మార్గాలు తెలుస్తాయి. ధన రాబడి పెరుగుతుంది. ధనం మీ వైపు ఆకర్షింపబడుతుంది. కనుక శుక్రవారం రోజు ప్రతి ఒక్కరూ కూడా వెల్లుల్లి రెబ్బతో ఈ పరిహారం ట్రై చేసి మంచి ఫలితాలను పొందండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.